మీడియా సోదరులకు నమస్కారం. ఈరోజు ఏదైతే జరుగుతున్న సంఘటనలు ఉన్నాయో వీటన్ని అన్నిటికీ వెనకాల రాష్ట్ర ప్రభుత్వం, గతమున్న 10 సంవత్సరాలు పరిపాలించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం, ఈ రెండు గిట మైనార్టీలను బుజ్జగింపు చర్యల ద్వారానే ఈ రోజు వాళ్ళు ఒక భాగ్యనగరం వరకే వాళ్ళు ఉండి, ఈరోజు చార్మినార్, చంద్రాయనగుట్ట, యాకత్పుర, మదైనా, బహదూర్పుర ఈ ఏరియాలో ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు రాను రాను ఎట్లయితే సిటీ పెరుగుతుందో వాళ్ళు గిట్ట అదే విధంగా సిటీకి బయటికి వచ్చి అవుట్స్కట్ల గిట్ట వాళ్ళ యొక్క స్థావరాలను ఏర్పరచుకొని మన హిందూ సోదరులను భయభ్రాంతులకు గురి చేస్తూ రోహింగ్యాలను తీసుకొచ్చి ఇక్కడ పెట్టి వాళ్ళని ఒక అడ్డగా వాళ్ళకు ఏమైతే సంఘ విద్రోహ శక్తులను వాళ్ళని వాడుకోవడం కోసమే ఈ రాజకీయ పార్టీలు ప్రోత్సహించడం వల్లనే వాళ్ళు ఈ రోజు సిటీ మొత్తం స్ప్రెడ్ అవుతున్నారు. కొత్త న్యూ సిటీలు ఎక్కడెక్కడ డెవలప్ అవుతున్నాయి ఆ ఏరియాలో మొత్తం మదర్సా పేరుతోటి వాళ్ళు ఈ కార్యకలాపాలు జరుపుతున్నారు. ఈ విషయము ప్రభుత్వం దృష్టికి ఎన్నోసార్లు మన సోదరుడు, మిత్రుడు, ఈ మహేశ్వరం కాన్స్టిట్యున్సీ నుంచి దాదాపుగా రెండు పర్యాయాలు పోటీ చేసి ప్రజల్లో నుంచి మన్నన పొందినటువంటి నాయకుడు. అతను ఈ రోహింగ్యా పైనటువంటి పోరాటం జరుపుతుండడం వల్లనే ఆయన ఇంటిపైన ఈ రోజు రెక్కి నిర్వహించడం తెలవగానే మేము రంగారెడ్డి జిల్లా భారతీయ జనతా పార్టీ అంతర్గత జిల్లా వాళ్ళ ముందుకు వచ్చి ఈరోజు పిఎస్ల పోలీసు వాళ్ళ పైన మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇమ్మీడియట్లీ ఈ రోహింగ్లను ఇక్కడ నుంచి ఏరి వేస్తేనే మంచిది. లేకపోతే దీని మీద మా యొక్క భారతీయ జనతా పార్టీ తీసుకోబోయే ఏవైతే అనుకుంటున్నామో మేము చెప్పాము, చేసి చూపిస్తాం. మర్యాదపూర్వకంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళను ఏరి ఎంతమంది ఉన్నారు శరణార్థులు, వాళ్ళని గుర్తించి వాళ్ళకి ఆధార్ కార్డులు ఎవరిచ్చారు, వాళ్ళకి బైకులు ఎటు నుంచి వచ్చినాయి, వాళ్ళు ఎంత దర్జాగా అంటే అల్లుడు కొత్తింటికి వచ్చి ఎట్లయితే అత్తగారింటికి వచ్చి తిరుగుతున్నారో ఆ విధంగా తిరుగుతున్నారు. అంత తిరగడానికి ధైర్యం ఎవరిస్తారు? ఆ ధైర్యానికి కావాల్సినటువంటి అవసరం ఎవరిచ్చారు? వాళ్ళకి సపోర్ట్ చేస్తున్న పార్టీలు ఎవరు? ఆ పార్టీలు ఎవరు అనేది గిట్ట అందరికి తెలుసు. కనుక ఇమ్మీడియట్లీ మీరు ఈ ప్రభుత్వం ఇమ్మీడియట్లీ చర్యలు తీసుకొని ఇమ్మీడియట్లీ చేయకపోతే మాత్రం ఇది పెద్ద ఎత్తున మేము సిపి దగ్గర కానీ లేకపోతే డిఐజీ ఆఫీస్ దగ్గర కానీ పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం రూపకల్పన చేసుకొని పెద్ద ఎత్తున 10,000 మందితోటి మేము పిఎస్ల ముందర ధర్నా చేస్తామని చెప్పి మేము ఈ సభ మీకు ఈ పత్రికా సోదరుల సమక్షంన ఈ విషయాన్ని తెలియజేస్తున్నా. మిత్రులారా, ఇప్పుడు మా అందెల శ్రీరాములు గారికి ప్రాణహాని ఉంది. కావున ప్రభుత్వం ఏది జరిగినా చీమ చిటుకు అన్నా ఈగ వాలినా చేయి పడ్డా ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము హెచ్చరిక చేస్తున్నాం. ఇమీడియట్లీ ఈ మతోన్మాద శక్తులను ఇక్కడ ఉన్నటువంటి మహేశ్వరం నియోజకవర్గంలో ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ ఏరివేసేదాకా శ్రీరాములు పోరాటం ఆగదు. శ్రీరాములకు అండగా దండగా భారతీయ జనతా పార్టీ రంగారెడ్డి జిల్లా శాఖ, ఉన్నటువంటి రాష్ట్ర పార్టీ సంజయ్ గారు గాని, అదేవిధంగా కిషన్ రెడ్డి గారు గాని ఎట్టి పరిస్థితుల్లో అతనికి అండగా ఉంటారు. మేమందరం గిట్ట అతనితో పాటు అతని పోరాటంలో మా యొక్క ఉడతాభక్తిగా మేము సహకరిస్తాం. తప్పకుండా ఈ రోహింగ్యాలను ఇక్కడ మహేశ్వరం నియోజకవర్గంలో ఉన్నటువంటి 20,000 మంది రోహింగ్యాలను ఏరివేసేంత వరకు ఆయన పోరాటం ఆగదనే విషయాన్ని మీ విలేకరుల సోదరులకు నేను తెలియజేస్తాను.